హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి 2 మినిట్స్లో మ్యాగీ చేసినంత ఈజీగా సింపుల్గా పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీ అయితే చేసి చూపిస్తాను. మనం ఆఫీసులు వెళ్ళే హడావుడైన లంచ్ బాక్స్ పిల్లలకి పెట్టినా కూడా హ్యాపీగా హెల్తీగా తినేస్తారండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ రెసిపీని అయితే మీతో నేను షేర్ చేస్తాను. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. ఇంకా లంచ్ బాక్స్ రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ముందైతే మిల్ మేకర్ని వేడి నీళ్ళల్లో వేసి నానబెట్టేసేస్తున్నాను. సోయా మిల్ మేకర్ తీసుకున్నానండి నేను. సఫోలా వాళ్ళవి వస్తాయి కదా ప్యాకెట్స్, అవైతే వాడతాను ఎక్కువగా. నేను ఇవే యూస్ చేస్తూ ఉంటాను, సఫోలా మిల్ మేకరే. ఇంకా అవి వేడి నీళ్ళల్లో వేసి ఒక 5 నిమిషాలు వదిలేసాను. తర్వాత వాటిని చల్ల నీళ్ళల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఇంకా మొత్తం పిండేసేస్తున్నాను. అంటే కొంచెం లిటిల్గా వాసన ఉంటాయి కదా, ఒక 2 సార్లు నీళ్లు మార్చేసి వేడి నీళ్ళల్లోంచి పిండేసామంటే కొంచెం ఆ వాసన కూడా పోతుంది. మిల్ మేకర్ అయితే పెద్దగా ఉన్నాయి కదా, వాటిని కొంచెం చిన్న చిన్ని ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత బాండ్లీ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి అందులో ముందు కొంచెం సాజీరా, ఒక స్పూన్ సాజీరా వేసాను. తర్వాత పల్లీలు మీ ఇష్టం అండి, మీ పిల్లలు తినే ఇష్టాన్ని బట్టి మీరు, నేనైతే పిల్లలకి ప్రిపేర్ చేస్తున్నాను. పల్లీలు వేసి వేగించిన తర్వాత ఉల్లిపాయ సన్నగా పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ, కరివేపాకు వేసి అవి రెండు బాగా వేగిన తర్వాత ఇందాక పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ, అల్లము గ్రైండ్ చేసుకున్నానండి పేస్ట్. అంటే పచ్చిమిరపకాయలు అలాగే వేసేదానికన్నా గ్రైండ్ చేసి వేసేస్తే కారం కూడా పడుతుంది కదా. వేసేసి ఆ పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా బాగా వేగిపోయిన తర్వాత రుచికి సరిపోయేంత ఉప్పు అలాగే పసుపు వేశాను. ఇక్కడ మీరు పచ్చిమిరపకాయలు తగ్గించుకొని పొడి కారం అయినా కూడా మీరు వేసుకోవచ్చు, అంటే కలర్ మీకు కొంచెం రెడ్గా కావాలి అనుకుంటే. నేనేమో పచ్చిమిరపకాయలే ఎక్కువగా యూస్ చేస్తానండి, అందుకు పచ్చిమిరపకాయ కారమే సరిపెట్టేశాను. తర్వాత అంతా బాగా పోపు వేగిపోయిన తర్వాత మిల్ మేకర్ ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిల్ మేకర్ ముక్కల్ని ఇందులో వేసేసి ఒక 2 నిమిషాలు వేయించేసాను. తర్వాత ఇందులో వేడిగా ఉడికించిన అన్నంని, వేడి అన్నంని కలిపేస్తున్నానండి. ఒక్కొక్కసారి మనకి నైట్ అన్నం మిగిలిపోతూ ఉంటుంది కదా, అప్పుడు కూడా మనం ఈ విధంగా చేసేసి పొద్దున్నే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ లాగా కూడా పెట్టేసేయచ్చండి. నైట్ అన్నం మిగిలినప్పుడు పొద్దున బ్రేక్ఫాస్ట్లో కూడా ఇలా డిఫరెంట్గా రైస్ ఐటెం లాగా చేసేసామంటే తినేస్తారు కదా పిల్లలు, అలా కూడా చేసి పెట్టుకోవచ్చు. లేదా నైట్ టైం అయినా కూడా పిల్లలకి ఈ విధంగా అన్నం అయితే చేసేస్తూ ఉంటాను నేను. ఈరోజు అయితే ఇంకా పొద్దున లంచ్ బాక్స్కి అన్నం వండేసి ఈ విధంగా మిల్ మేకర్ రైస్ అయితే ప్రిపేర్ చేసేసానండి. తర్వాత ఇందులో చివరిగా స్టవ్ ఆపేసాను. ఆపేసిన తర్వాత నిమ్మరసం అయితే పిండేశాను. ఒక హాఫ్ చెక్క, ఫుల్ హాఫ్ చెక్క నిమ్మరసం అయితే పిండేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా పిల్లలకి పల్లీలు అంటే చాలా ఇష్టము. ఈ విధంగా పల్లీలు యాడ్ చేయడం వల్ల వాళ్ళైతే ఇంకా ఇష్టంగా తింటారు. మీకు రెడ్ కలర్గా కావాలనుకుంటే మీరు పొడి కారం వేసుకోండి. ఇంకా నేనైతే ఈ విధంగా సింపుల్గా 2 నిమిషాల్లో చెప్పాను కదా, మ్యాగీ చేసినంత ఈజీగా lunchbox అయితే ప్రిపేర్ చేశాను. మనం అన్నం వండుకోవడానికే కాస్త టైం పడుతుంది అంతే అండి. ఈరోజు ఎందుకు ఇంత సింపుల్గా రెసిపీ చేశాను అంటే, నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లంగా ఉంటుంది అని చెప్పాను కదా నేను ఆల్రెడీ. అంటే నాకు పీసీఓడి ప్రాబ్లం ఉందండి. దానివల్ల ఏంటంటే పీరియడ్స్ అనేవి నాకు రెగ్యులర్గా రావు. అది ఒక 50 డేస్ అయ్యిందంటే ఇంకా తర్వాత చికాకుగాను, అనీజీగాను, బాడీ అనేది సరిగ్గా సపోర్ట్గా ఉండదు, యాక్టివ్గా ఉండదు. దానివల్ల ఏంటంటే కొంచెం డల్గా ఉండడము, కాళ్ళు నొప్పులు, కడుపు నొప్పి, ఇట్లా సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ ఫీలింగ్గా ఉంటూ ఉంటుంది. ఇంకా దానివల్ల ఏంటంటే ఒక్కొక్క రోజు మరీ విసుగ్గా ఉంటుంది. అలాంటప్పుడు ఇంకా పని అయితే అస్సలు అవ్వలేదు ఇవాళ, ఎక్కడ పని అక్కడే ఉంది. కానీ ముందు పిల్లల్ని టైంకి స్కూల్కి కాలేజీకి పంపించేయాలని చెప్పి ఇంకా వాళ్ళకైతే ఆ విధంగా లంచ్ అయితే ప్రిపేర్ చేసి పంపించేశాను. నేనైతే ఇంకా ధనియాల కషాయం అయితే తాగుతున్నానండి. నాకు చాలా కాలం క్రితం ఒకళ్ళు తెలిసిన వాళ్ళు ఒక సిస్టర్ చెప్పారు నాకు, ఇలాగా నాకు ఈ ప్రాబ్లం ఉంది అని తెలిస్తే తను అనిందన్నమాట, భార్గవి గారు ధనియాల కషాయం తాగండి, మీకు అది చాలా బాగా యూజ్ అవుతుంది, మీకు ఆ కడుపు నొప్పి అది కూడా తగ్గుతుందండి, మీరు రెగ్యులర్గా తీసుకుంటూ వచ్చారంటే గిన మీకు పీరియడ్ కూడా టైంకి వస్తుంది అని అయితే అనింది. సరే నేనైతే ట్రై చేస్తున్నానండి. కానీ అంటే అది హార్మోన్స్ వల్ల వాళ్ళ బాడీలో ఉండే జరిగే మార్పులు, వాళ్ళ ఒంటి తీరుని బట్టి కూడా అన్నీ ఉంటాయి కదా. ఇంకా సరే మొత్తం మీద అయితే నాకు తాగాను అనుకోండి, ధనియాల కషాయం అయితే తాగాను. సరే కాస్త పొట్ట నొప్పి అన్నా తగ్గుతుందేమో, కాస్త ఒళ్ళు ఇదిగా ఉంటుంది అని అయితే అనిపించింది. ఇంకా తాగేసిన తర్వాత నేను ఒకదాని తర్వాత ఒకటి ఇంక ఇంట్లో పనులు అయితే చేసుకుంటున్నాను. ఇవాళ శనివారం కదా, ఇంకా పూజ కూడా చేసుకోవాలి. నేను శనివారం వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటాను కదా, ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఇవి వచ్చేసి మినుములండి. మినప్పప్పు మేము గుండు పప్పే తెచ్చుకుంటాము, పొట్టుపప్పు, పొట్టు మినప్పప్పు, మినప గుళ్ళు పొట్టువి తెచ్చుకుంటాము. ఇవేంటంటే నాకు ఏ ఐటమ్స్కి కూడా పురుగు రాదండి అసలు, కానీ మినప్పప్పుకు మాత్రం వెంటనే పురుగు వచ్చేస్తుంది. అది ఎందుకో అర్థం కాదు నాకు. ఇంకా వాటిని నేను జాగ్రత్త చేయాలంటే నాకు చాలా చికాకుగా అనిపిస్తూ ఉంటుంది. అంటే అస్తమానం పురుగు వచ్చేస్తూ ఉంటుంది తెచ్చిన వెంటనే కూడా, అసలు ఎక్కువ రోజులు కూడా పట్టదు. దీనికి ఒక్కసారి పురుగు వచ్చిందంటే ఇంక ఇది మిగిలిన ఐటమ్స్కి అన్నిటికీ వచ్చేస్తుంది, బియ్యానికి, శనగపప్పు, కందిపప్పు వీటన్నిటికీ. ఇంక అందుకని చెప్పి నేను ఫస్ట్ మినుములు అయితే ఎండలో వేసేసాను. ఇవేంటంటే రేపు సండే కదా, పిల్లలకి ఇచ్చేసానంటే బద్దపప్పు బద్ద ఆడించుకొచ్చేస్తారు, ఇంకా ఇడ్లీకి దోశకి పోసుకోవడానికి వస్తుంది అని చెప్పనని ముందు ఇవన్నీ అయితే ఎండలో పెట్టేశాను.
అదేవిధంగా కొబ్బరి చిప్పలు ఉన్నాయి, ఎండు కొబ్బరి. ఈ ఎండు కొబ్బరి కూడా ఎండలో పెట్టేస్తే అంటే కొంచెం పాతగా అయిపోయాయిలేండి, ఫ్రెష్గా ఉంటే వాడుకోవచ్చు కానీ కొద్దిగా పాతగా ఉన్నాయని చెప్పి అవి కూడా ఎండలో పెట్టేశాను. ఇవి మాకు గానుగ కొట్టు ఉంది, అందులో ఇచ్చేసామంటే ఇంటి దగ్గర కొబ్బరి నూనె ఇస్తారు ఫ్రెష్గా, లేదా ఇదే కొబ్బరిని నూనె ఆడిచ్చిమ్మన్నా కూడా ఇస్తారు. సరే, ఈ రెండు పనులు రేపు సండే కదా, పిల్లలకి అప్పచెప్పేద్దాము, చేసుకొని వస్తారు. ఈ పొట్టు మినప్పప్పు కూడా ఇడ్లీకి దోశకి పోస్తాను కదా, కొంచెమే ఉంది ఇంకా. సరే, ఈ మినపగుళ్ళు అయితే ఎండ పోసేస్తే అవి ఆరే ఆ ఎండలో వేసి ఎండబెట్టేస్తే కాస్త పిల్లలు పట్టించుకొచ్చేస్తారు, మళ్ళీ ఇడ్లీకి దోశకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పనని ఇంకా అవైతే ఎండలో వేశాను. ఇంకా పని కంప్లీట్ అయిపోయింది. నేను కూడా ఫ్రెష్ అయిపోయి పూజ చేసేసుకున్నాను ఇవాళ. మిమ్మల్ని నేను సరదాగా ఒక చిన్న క్వశ్చన్ అయితే అడుగుతానండి. ఏంటంటే, మీరు చాలా రోజుల నుంచి వీడియోస్లలో నన్ను మా వారిని చూస్తున్నారు కదా, మా ఇద్దరిలో ఎక్కువగా కోపం ఎవరికి వస్తుంది అనే మాటకైతే నాకు తప్పకుండా ఆన్సర్ చేయండి. ఈ క్వశ్చన్ ఎందుకు అడిగాను అనేది కూడా నేను మీకు తప్పకుండా ఇంకో వీడియోలో చెప్తాను, అప్పుడు మీకే అర్థమవుతుంది. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, అలాగే ఒక లైక్ చేయండి. Bye bye.